పలమనేరు గడ్డ శివశంకరన్న అడ్డాడుగేసినాడు జూడు అందరి ఇంటి బిడ్డ. పల్లెల బాట బట్టి జనసేవకొచ్చనంట, మన కండగుంటడంట తన కడుపు సల్లగుండా.
మన కండగుంటడంట తన కడుపు సల్లగుండా.
మీకందరికీ చెప్పాలమ్మా, ఓటు కాంగ్రెస్కి వేయండి తప్పు. అవునమ్మా, కాంగ్రెస్కి ఓటేయండి ఈసారి. అందరికీ చెప్పండి, ఒకే ఒక రూపాయి లంచం ముట్టకుండా పనిచేస్తానమ్మా. ఈసారి ఈ 1000 రూపాయలు మనకేం శాశ్వతం కాదు, వీళ్ళిచ్చే 2000 శాశ్వతమేం కాదు. కానీ ఈసారి కూడా వీళ్ళిచ్చే 1000 2000 వచ్చేసి తప్పకుండా తీసి పెట్టుకోండి. కానీ తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. తప్పకుండా మీరందరూ ఒక మనిషి ఇంకో మనిషికి చెప్పుకుంటా పోతే 20,000 ఓట్లు ఈ రోడ్లో ఇప్పుడు నిలబడి ఉన్నాయి. ఒక మనిషి 100 మందితో చెప్పితే, ఒక మనిషి 100 మందితో, ఒక మనిషి 500 మందితో చెప్పి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలా. ఎందుకు రావాలా? కనీసం 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు చిన్నప్పటి ఇంకా చూస్తూనే ఉన్నామమ్మా. ఇప్పటికి మా నల్లగుట్లపల్లిలో కూడా 12 గంటలకు నీళ్ళు వదిలితే 12 గంటలకు పండ్లు పాటలు వదిలిచ్చి బిందెకి దగ్గర నిలబడుకోని ఉండాల. ఇప్పటికి ఏ కాలంలో ఉండాం? ఇంటి లోపల కొలా వేసుకోకూడదా? ఏమైపోతుందమ్మా? ఇంటి లోపల కొలా వేస్తే 2 బార్లు పైప్ వేసేసి ఇంటి లోపల కొలా వేస్తే ఏమవుతుంది? ఈరోజు వచ్చేసి ఆవులు అమ్ముకోలేకుండా, అట్లా కషాయాలకు ఇచ్చేయకుండా, అమ్ముకోలేకుండా, పెట్టుకోలేకుండా అర్ధ కడుపు కసి వేస్తూ ఉన్నారమ్మా ఈరోజు ఆవులకి. తెలిసినా ఎక్కడ పోతా ఉంది మన అభివృద్ధి? మనమందరూ ఆలోచన చేయకపోతే ఈ పలమనేరు నీళ్లు లేక అలమటిచ్చే పరిస్థితి వస్తుంది 2 ఏళ్ళలో. ఓటు అంత పవిత్రమైంది, మన ఒళ్ళు కంటే శుద్ధమైంది. ఎందుకంటే మన బిడ్డల భవిష్యత్తు దాంట్లో ఉండాది. తప్పకుండా ఈ బిడ్డ ఆవేశంతో మాట్లాడుతూ ఉంటాడని అనుకోవద్దండి. చిన్నప్పటి నుండి ఈ బిడ్డ సమస్యలు చూసినాడు. మా అమ్మ రైతు, మా నాయన రైతు, ఇదే నల్లగుట్లపల్లిలో పొలం పనులు చేసుకొని బతుకుతూ ఉంటుంది. ఈ సిస్టమ్ మారాలంటే ఒక చిక్కబలాపురంలో ప్రదీప్ ఈశ్వర్ అనేసి ఉన్నాడు. చిక్కబలాపురం ఒక మినిస్టర్ పైన గెలిచినాడు. ఒక్క రూపాయి డబ్బు పంచకుండా ప్రదీప్ ఈశ్వర్ అని ఆయన వస్తాడు ఇక్కడికి. నేను వస్తానైనా మీ పలమనేరు ప్రజలకు చెప్తా, నేను ఒక రూపాయి పంచకుండా చిక్కబలాపురంలో నన్ను ఎమ్మెల్యే చేసినారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేని. మీ పలమనేరు వాళ్ళకి చెప్తాను, ఒకసారి నన్ను పిలిపించిన ఆయన అని చెప్పని ఆ ప్రదీప్ ఈశ్వర్ అన్న. ఒక సామాన్యుణ్ణి మీ అందరి కడుపులో పుట్టిండకపోయిండొచ్చు, కానీ నేను మీ బిడ్డనే ధైర్యంగా నేను చెప్తాను. ఎందుకంటే సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి వచ్చినాను. నేను వచ్చేసి దుడ్లు దండుకునేకి రాలేదు, నాకు దుడ్లు అవసరము లేదు. దయచేసి మీ అందరికీ నాది ఒకటే విన్నపం, ఈసారి పలమనేరులో ఎవరెన్ని చెప్పినా చెప్పకపోయినా ప్రజలందరూ నిర్ధారణ చేసినారు. ఊర్లన్నీ నిర్ధారణ అయిపోయింది, చర్చిలు, మసీదులు, దర్గాలు, అన్ని గుళ్ళల్లో అన్ని దగ్గర నిర్ధారణ అయిపోయింది. ఈసారి కాంగ్రెస్ పార్టీ రావాలా.
ఫైనల్కి ఇక్కడ ఏమైనా మన ఊర్లో ఉండే సమస్యలు ఎవరున్నా ఒకరో ఇద్దరో దయచేసి ఇక్కడ ఏమేమి ఉంది సమస్యలు, ఇక్కడ ఏ విధంగా ఉంది, ఎట్లా అనేది ఒకసారి ఎవరున్నా ఒకరో ఇద్దరు ముగ్గురు మాట్లాడితే చాలా సంతోషం తల్లి.
దినాలకు ఒక దినం వస్తుండాయి నీళ్ళు.
ఓ 4 దినాలకు ఒక దినం వస్తూ ఉందా? అవునమ్మా, 4 రోజులకు ఒకసారి వస్తాయి.
ఒకసారి వస్తాయి. అదే నీళ్ళు వాసన తాగేదానికి కూడా కాల.
ఓ ఆ నీళ్లు కూడా వాసన తాగేకైతా ఉండలా.
వాసన 4 దినాలు పెట్టుకొని తాగేదానికి కూడా కాలేదు నీళ్ళు.
పోతే పెద్ద చెరువు కట్ట కింద బోర్ వేసినామంటే నీళ్ళు వస్తాయి. మా పెద్ద చెరువు కట్ట కింద బోర్లు వేస్తే నీళ్ళు వస్తాయా రావా చెప్పండి అమ్మా.
వేయించేవాళ్ళు
చెప్పమ్మా, మా పెద్ద చెరువు కట్ట కింద నీళ్ళు వస్తాయి రావమ్మా?
వస్తాయి వస్తాయి, వస్తాయి,
బోర్ వేస్తే రావా? మనసు ఉంటే మార్గం ఉంటుంది పెద్దాయమ్మా.
వస్తాయి.
ఇట్లుంది.
రోడ్లు ఎట్లన్నా ఉన్నాయి, కాలువలు లేకుండా పోయి ఏమి పట్టించుకోరు. ఎప్పుడు వచ్చి అడగరు. ఈ ఓటు ఎప్పుడు వస్తారు?
ఓటప్పుడు వస్తారా అందరూ?
అందరూ వస్తారు.
చూసే రాజకీయ నాయకులకు కూడా ఏమబ్బా ఇన్ని చెప్తా ఉన్నాడు వీడు చేస్తాడా అని చేసి చూపిస్తాం. ఏమ్మా చేసి చూపిస్తాం, తప్పకుండా వీళ్ళకి బదులిస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తాం ప్రతి ఇంటికి. ఇంకా ఊరు అమ్మా అమ్మా ఇంక ఈదుల్లో కుళాయిలు ఉండవమ్మా. ఈదుల్లో ఉండే కుళాయిలన్నీ పెరికేస్తా. ఒక ఈదులో కూడా కుళాయి ఉండదమ్మా. ఈదుల్లో ఉండే కుళాయిలన్నీ పెరికేసి ప్రతి ఇంటికి ఒక కుళాయి వేపిస్తాను. ఇల్లు లేని వాళ్ళు ఎవరెవరు ఉండారో 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం జరుగుతుందమ్మా. ఎవరెవరికి ఇండ్లు లేవో బాడిగింట్లో ఎవరెవరు ఉండారో కాంగ్రెస్ పార్టీ నుండి 5 లక్షల రూపాయలతో గృహ నిర్మాణం జరుగుతుంది. ఎవరెవరికి ఇండ్లు లేవో అందరికీ. అందుకనే కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన పరిస్థితి ఉంది. 8,333 రూపాయలు ప్రతి మహిళ కుటుంబ పెద్దకి ప్రతి నెల అకౌంట్లో పడుతుంది. రూపాయలు సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 5 లక్షలు. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారంటే గ్యాస్ రేట్లు ఎక్కువ, నిత్యావసర రేట్లు ఎక్కువ, మన ఆంధ్రప్రదేశ్లో పక్క రాష్ట్రాల కంటే అన్నీ ఎక్కువ రేట్లే. కాబట్టి 8,333 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు మీ అకౌంట్లో పడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ కేంద్రంలో వచ్చినా రాష్ట్రంలో ఎక్కడొచ్చినా కాలువలు రోడ్డు పడి. అవునా, సరే సరే తల్లి. ఇల్లు లేని వాళ్ళకి కరెక్ట్గా ఇండ్లు కరెక్ట్గా ఇచ్చి ప్రాపర్గా, కాలువలు రోడ్లు కరెక్ట్గా ఉండి, ఇంత మాత్రం ఉంటే నీళ్లు కరెక్ట్గా ఇచ్చి, ఆ తాగే నీళ్ళు మంచి నీళ్ళు ఇచ్చి, పనికిరాని నీళ్ళంతా పంపించే కంటే మంచి నీళ్ళు ఫిల్టర్ చేసి మంచి నీళ్ళు పంపిస్తే ఇంత మాత్రం చాలు తల్లి.
డైలీ వదిలితే చాలు, 4 బిందులు వదిలినా చాలు డైలీ.
చెయ్యి గుర్తు కొట్టేయండి. ఇల్లు లేని మనిషి ఈ పలమనేరులో ఉండకూడదు. మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏమంటే మన పలమనేరులో నీళ్ళకి కిస్తు కడతా ఉంటారు కదా, కాంగ్రెస్ పార్టీ వస్తే ఒక్క మనిషి కూడా కిస్తే కట్టద్దండి.
కడతాను 3,000 3,000 కడతా అంటారు. నీళ్ళు కట్ చేస్తాము అంటారు.
నేను ఎమ్మెల్యేగా గెలిచిన తక్షణమే మరుసటి రోజు ఇంకా మీరు కిస్తు కట్టద్దండి అమ్మా.
నీళ్ళు.
కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిచి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నానమ్మా.
వేసేది
అమ్మా అమ్మా, ప్రజలందరిలో చైతన్యం వచ్చింది, ప్రజలందరిలో చైతన్యం వచ్చింది.
కాంగ్రెస్కే.
తప్పకుండా కాంగ్రెస్ వస్తుంది. Thank you తల్లి. అమ్మా thank you మా.